భవానీ జై జై దుర్గా. శ్రీ లక్ష్మీనారాయణ సంతోషిమాత దేవాలయం ముత్యాలవాడ కోరుట్ల అండి. దుర్గా శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత అంగరంగ వైభవోపేతంగా నిర్వహిస్తూ ఉంటారండి. ఇక్కడ పద్దెనిమిది శక్తి పీఠాలు ఒకే స్థానంలో భక్తుల సందర్శనార్థం కొలువు తీర్చారండి. నిజంగా ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఈ పద్దెనిమిది శక్తి పీఠాలను మనం ఒకే స్థానంలో దర్శించుకునే అదృష్టం అండి. వీరికి నిజంగా ధన్యవాదాలు తెలియజేయాలండి. మా Ravinder Bhakthi videos YouTube channel ద్వారా ప్రత్యేక అభినందనలు, ప్రత్యేక ధన్యవాదాలు. సనాతన ధర్మాన్ని రక్షిస్తూ ధర్మ మార్గంలో జీవించాలనే సత్సంకల్పంతో ఇలాంటి మంచి కార్యక్రమాలు వీరు నిర్వహిస్తూ ఉంటారండి. జై భవానీ, జై జై దుర్గా. భవానీ జై జై దుర్గా. మరిన్ని భక్తి విషయాలు తెలుసుకోవడానికి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. జై భవానీ. కోరుట్లలో అంగరంగ వైభవోపేతంగా కనీ విని ఎరగని రీతిలో ఈ ముత్యాలవాడ కట్టు సంఘం ఆధ్వర్యంలో లక్ష్మీనారాయణ యూత్ అండి. నిజంగా వీరు ఏదన్నా కార్యక్రమాలు చేస్తున్నారంటే లోకా సమస్త సుఖినో భవంతు కోసమండి. అమ్మవారు నిజంగా దేవి నవరాత్రులలో ఇంత మంచి వైభవోపేతంగా ఇక్కడ కార్యక్రమాలు ఏవైనా నిర్వహిస్తున్నారు. లోకా సమస్త సుఖినో భవంతు కోసం సనాతన ధర్మాన్ని రక్షించే విధంగా ఈ లక్ష్మీనారాయణ యూత్ వాళ్ళు నిజంగా ప్రతి సంవత్సరము మొదటి స్థానంలో నిలుస్తారండి. ఎందుకంటే మంచి ఆధ్యాత్మిక కార్యక్రమాలు సనాతన ధర్మాన్ని దృష్టిలో ఉంచుకొని ఏదైతే ప్రజలకు మంచి చేస్తుందో, ఏదైతే ప్రజలకు సుఖాలను ఇస్తుందో, ఏదైతే అమ్మవారి అనుగ్రహాన్ని ఇస్తుందో అలాంటి మంచి మంచి కార్యక్రమాలు ప్రజలకు తెలిసే విధంగా, అలాగే దైవాన్ని నమ్మాలి, దైవనామ స్మరణ చేయాలి, అందులోనే మనకు సకల సుఖాలు సమస్తం దొరుకుతాయండి. ఏదో డబ్బుంటేనో ఇంకా ఏదో ఉంటేనో మనకు ఆనందం తృప్తి ఉందనుకుంటామండి. అది ఏది వాస్తవం కాదండి, నిజం కాదండి. అమ్మను ఎవరైతే నమ్మి కొలుస్తారో, దైవాన్ని ఎవరైతే ఆరాధిస్తారో వారికి అమ్మ దయ వలన సకల అభిష్టాలు, సకల కోరికలు, సకల శుభాలు నెరవేరుతాయండి. అలాగే ఈ దుర్గా నవరాత్రి ఉత్సవాలు మహిళా మనులకు అందరికీ తెలిపే అత్యంత విలువైన సమాచారం ఏందనంటే, దుర్గా అంటేనే ధైర్యం అండి. ప్రజలకు ఎప్పుడైతే ధైర్యం ఉంటుందో అప్పుడు మనం ఏది చేసినా విజయం లభిస్తుందండి. అలాంటి మంచి విషయాలు ఈ దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా లోకా సమస్త సుఖినో భవంతు కోసం ప్రజలందరికీ తెలవాలనే సత్సంకల్పంతో ఇలాంటి వినూత్న కార్యక్రమాలు చేస్తున్న శ్రీ లక్ష్మీనారాయణ యూత్ వారికి మా Ravinder Bhakthi videos YouTube channel ద్వారా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు. ఇలాంటి మంచి కార్యక్రమాలు సదా నిర్వహిస్తూ అమ్మవారి కృపకు పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
అలాగే జై భవాని. ఇక్కడ ప్రజలందరూ పద్దెనిమిది పీఠాలు మనం చూడాలంటే ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఉండాలండి. ఇలాంటి శక్తి పీఠాలందరినీ భక్తులకు దర్శనం ఇవ్వాలి. ఎవరైనా ఈ పద్దెనిమిది పీఠాలను దర్శించుకొని ముక్తి మోక్షము పొందాలనుకోవాలని సత్సంకల్పంతో ప్రజలందరి కోసం వీళ్ళు వినూత్న కార్యక్రమం చేస్తూ సనాతన ధర్మాన్ని రక్షిస్తూ ధర్మో రక్షితి రక్షితగా అనే సత్సంకల్పంతో ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇక్కడ ఇక్కడ చూడండి మీరు పద్దెనిమిది శక్తి పీఠాలు మీకు వీడియోలో చూపించడం జరుగుతుంది. పద్దెనిమిది పీఠాలు కూడా మీకు ఇక్కడ వీడియోలో చూపించడం జరుగుతుంది. వీడియో స్కిప్ చూడ చేయకుండా చూడండి. ఎందుకనంటే ఇంత మంచి మహత్తర భాగ్యాన్ని ఇంతమంది ప్రజలకు అందిస్తున్నటువంటి వీళ్ళు నిజంగా అదృష్టవంతులండి. ఎందుకంటే ప్రతి వారికి ఏదో చెయ్యాలని ఆలోచన తపన ఉంటుందండి. అమ్మవారి అనుగ్రహం ఎవరికైతే దొరుకుతుందో వారు మట్టుకే చేసేటువంటి మహత్తర భాగ్యం కలుగుతుందండి. అందుకనే లోకా సమస్త సుఖినో భవంతు కోసం అమ్మవారి నామస్మరణ చేయాలండి. ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నటువంటి ఈ యూత్ వాళ్ళు పద్నాలుగు సంవత్సరాలు ఈ పద్నాలుగు సంవత్సరాలుగా వినూత్న కార్యక్రమాలు చేస్తూ ప్రజలందరికీ మంచి విషయాలను తెలియజేస్తున్నటువంటి ఈ యూత్ సభ్యులకు మరొక్కసారి అందరి తరపున కూడా మా Ravinder Bhakthi videos YouTube channel ద్వారా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. ఇలాంటి మంచి కార్యక్రమాలు అమ్మ అనుగ్రహం వల్ల సదా ఇలాంటి మంచి విషయాలు పది మందికి తెలిసే విధంగా మంచి కార్యక్రమాలు చేయాలని అమ్మవారిని ప్రార్థిస్తూ జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ.
నాకు తెలిసి నీకు కూడా మమ్మీకి ఇచ్చిన కావచ్చు, కానీ ఎందుకు మళ్ళీ
భవానీ జై జై దుర్గా. శ్రీ లక్ష్మీనారాయణ సంతోషిమాత దేవాలయం ముత్యాలవాడ కోరుట్ల అండి. దుర్గా శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత అంగరంగ వైభవోపేతంగా నిర్వహిస్తూ ఉంటారండి. ఇక్కడ పద్దెనిమిది శక్తి పీఠాలు ఒకే స్థానంలో భక్తుల సందర్శనార్థం కొలువు తీర్చారండి. నిజంగా ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఈ పద్దెనిమిది శక్తి పీఠాలను మనం ఒకే స్థానంలో దర్శించుకునే అదృష్టం అండి. వీరికి నిజంగా ధన్యవాదాలు తెలియజేయాలండి. మా Ravinder Bhakthi Videos YouTube channel ద్వారా ప్రత్యేక అభినందనలు, ప్రత్యేక ధన్యవాదాలు. సనాతన ధర్మాన్ని రక్షిస్తూ ధర్మ మార్గంలో జీవించాలనే సత్సంకల్పంతో ఇలాంటి మంచి కార్యక్రమాలు వీరు నిర్వహిస్తూ ఉంటారండి. జై భవానీ, జై జై దుర్గా.